Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. డిబిఎస్లో ఘనంగా జరిగిన మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి. నేటి విద్యార్థులకు దివంగత నేత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మార్గదర్శకుడని డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో జరిగిన వర్ధంతి సభలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు కావలి డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో మన భారత జాతి గర్వించదగ్గ వ్యక్తి, రాష్ట్రపతిగానే కాకుండా అంతకంటే ఎక్కువగా మన భారతదేశ చరిత్రని ప్రపంచ దేశాలకి విస్తరింపజేసే విధంగా అతని చేసిన ఎన్నో సేవలు, ముఖ్యంగా సైంటిస్ట్గా అతను చూపించిన చొరవ ఈ మన దేశానికే గర్వకారణం. అటువంటి అబ్దుల్ కలాం గారు ఎన్నో అవార్డుల్ని తన చేసిన సేవలకి అందుకోవడమే కాకుండా, ఎంతోమందికి సేవ చేయటమే కాకుండా, ఈరోజు ఒక సైంటిస్ట్గా తను చనిపోయేంత వరకు కూడా తనకున్న విద్యని, తనకున్న అవగాహన శక్తిని విద్యార్థులకు అందించి వాళ్ళని రేపటి పౌరులుగా ఎంతమందిని తీర్చిదిద్దితే దానికంటే సంతోషమైన విషయం లేదు అని తన చివరి శ్వాస వరకు కూడా నమ్మిన వ్యక్తి. తను చనిపోయిన విధానం కూడా చూస్తే ఐఐఎంలో స్పీచ్ లెక్చర్ ఇస్తూ స్టూడెంట్స్కి చనిపోయిన పరిస్థితులు. ఈ రోజుకి అది జరిగి 7 సంవత్సరాలు అయింది. ఇటువంటి మన సమకాలికులుగా మనం కూడా అబ్దుల్ కలాంని తో కలిసి జీవించాం ఈ భారతదేశంలో అని చెప్పుకోగలిగినంత గొప్ప వ్యక్తుల్లో అబ్దుల్ కలాం ఒకరు. కాబట్టి అతని స్ఫూర్తిని ముఖ్యంగా విద్యార్థులు, యువత ముందుకు తీసుకెళ్లే విధంగా, ఎప్పుడూ తనని గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి సంవత్సరం కూడా డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో అతని జయంతి కానీ వర్ధంతి కానీ వేడుకలను చేయాలని, అతని పేరు మీద ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని రాబోయే రోజుల్లో అనుకుంటా ఉన్నాము. అతని స్ఫూర్తిని నివడింపజేసి ఇంకా ముందుకు తీసుకెళ్లి మంచి సైంటిస్టులు ప్రతి విద్యార్థి ఉండేదానికోసంగా అందరూ కృషి చేయాలని, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ఉండే లెక్చరర్స్ కావచ్చు, ఆ వ్యవస్థలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దానికి కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.